ఈరోజు తెలంగాణ భవన్లో BRS working president KTR గారు 17వ జాతీయ సమైక్యతా దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రసంగిస్తూ, ఈ రోజున తెలంగాణ ప్రాంతం అనేది రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ ప్రత్యేకమైన సెప్టెంబర్ 17వ రోజును జాతీయ సమైక్యతా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఎందరో యోధులు, తెలంగాణకు చెందినటువంటి యోధులు, పోరాట యోధులు చేసినటువంటి కృషి, పోరాట ఫలితంగా ఆనాడు ఒక రాచరిక వ్యవస్థలో నలిగిపోతున్నటువంటి తెలంగాణకు విముక్తి కలిగి అది ప్రజాస్వామ్యంలోకి సమైక్యమైనందుగా ఈ ప్రత్యేకమైన రోజును సెప్టెంబర్ 15ను మనం జాతీయ సమైక్యతా దినంగా పేర్కొంటూ జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం.
ఒకరు విమోచనం అనొచ్చు, ఇంకోరు విలీనం అనొచ్చు, ఇంకోరు విద్రోహం అనొచ్చు. కానీ ఇవాళ రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి సమైక్యమైన రోజు కాబట్టి మేము దీన్ని జాతీయ సమైక్యతా దినోత్సవంగా గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాటించాం.
మన ఎప్పుడైనా కూడా భవిష్యత్ అనేది చరిత్ర అంటే మనకు ఇంతకుముందు గతంలో జరిగిన సంఘటనల మీద ఆధారపడి ఉంటుంది.
ఆ రోజు జెండా ఎగరేసాం, ఈ రోజు జెండా ఎగరేస్తానే ఉన్నాం, ఈ రోజు జెండా ఎగరేసినాం. భవిష్యత్తులో తెలంగాణ ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుంది కాబట్టి అప్పటిదాకా మరి తెలంగాణ ప్రజలకు ప్రజాస్వామ్య వ్యవస్థలో విలీనమయ్యే, ఒకరు విమోచనం అనొచ్చు, ఇంకోరు విలీనం అనొచ్చు, ఇంకోరు విద్రోహం అనొచ్చు.
వాటిని గుర్తు చేసుకుంటూ ఈ ప్రత్యేకమైన రోజుని ఇలా జరుపుకోవడం చాలా సంతోషదాయకం అంటూ కేటీఆర్ గారు పేర్కొన్నారు.
కానీ ఇవాళ రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి సమైక్యమైన రోజు కాబట్టి మేము దీన్ని జాతీయ సమైక్యతా దినోత్సవంగా గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాటించాం. ఆ రోజు జెండా ఎగిరేసాం, ఈ రోజు జెండా ఎగిరేస్తానే ఉన్నాం, ఈ రోజు జెండా ఎగిరేసినాం. భవిష్యత్తులో తెలంగాణ ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుంది కాబట్టి అప్పటిదాకా మరి తెలంగాణ ప్రజలకు ప్రజాస్వామ్య వ్యవస్థలో విలీనమయ్యే, అంతర్భాగమయ్యే ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చిన మరి ఆనాటి పోరాట యోధుల స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ముందుకు పోతాం. జై తెలంగాణ, జై హింద్.